హలో అండి, రెహూస్ క్రియేషన్స్కి welcome. ఈరోజు వీడియో ఏమంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అమ్మేస్తామన్నారండి. అది వచ్చి చిన్న ఇల్లే, కాకపోతే ఆ ప్లేస్కి కూడా మనం డబ్బులు పెట్టచ్చండి. ఇక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది కదా పులివెందులలో, ఇది బెస్టే అనిపిస్తుంది. కాకపోతే ఒక చిన్న ఫ్యామిలీకి అయితేనే కుదురుతుంది, పెద్ద ఫ్యామిలీ ఉంటే సూట్ అవ్వదు. ఎందుకంటే ఇల్లు మరీ పెద్దగా లేదు, చిన్నగానే ఉంది. ఇందులో వచ్చి ఫస్ట్ ఒక రూమ్ ఉందండి, తర్వాత హాల్ ఉంది, తర్వాత చిన్న కిచెన్ అండి. అదే చిన్న ఫ్యామిలీకి అయితే సూట్ అవుతుంది. ఆ కిచెన్లోనే తొట్టి ఇలాంటివి ఉన్నాయి. కొంచెం పాత మోడల్, అంటే ఇది నా చిన్నప్పటి ఇల్లు, మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. ఈ ఇంట్లో నేను కూడా ఆడుకున్నాను. ఇప్పుడు వాళ్ళకి వేరే ఇల్లు తీసుకున్నారు, వాళ్ళ పిల్లలు పెద్ద అయ్యారు. అందుకోసం ఈ ఇల్లు ఇంకెందుకు ఇట్లానే పెట్టాలా, అమ్మేయాలనే ఆలోచనతో ఉన్నారు. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీని గురించి డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you so much.